Vemulawada అర్బన్ మండలం అనుపురం గ్రామ బేడబుడగ సంఘం ఎన్నికల్లో నాలుగోసారి అధ్యక్షునిగా ఎర్నాల వెంకటేశం ఎన్నికయ్యారు. సంఘం ఉపాధ్యక్షులుగా బొమ్మల వినోద్, క్యాషియర్గా కడమంచ వెంకటేశం, కార్యదర్శిగా బొమ్మల నరసయ్య, ప్రధాన కార్యదర్శిగా గడ్డం దేవయ్య, కార్యవర్గ సభ్యులుగా బొమ్మల శంభులింగం, మిరియాల సత్యం, కర్రె ఎర్రగంగయ్యలను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన అర్బన్ మండలం ప్రజాప్రతినిధులు నూతనంగా ఎన్నుకోబడిన సంఘం సభ్యులను సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షులు వెంకటేశం మాట్లాడుతూ తన మీద ఎంతో నమ్మకంతో నాలుగోసారి అధ్యక్షునిగా ఎన్నుకున్న సంఘ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే సంఘం అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మేకల రవి, మాజీ సర్పంచ్ కొండపల్లి వెంకట రమణారావు, మాజీ ఉప సర్పంచ్ కర్రే శ్రీనివాస్, బీజేపీ నాయకులు ఎర్ర మహేష్, ఎర్ర నాగయ్య, ప్రభాకర్ రెడ్డి, ఎర్ర సత్తయ్య, మెరుగు శ్రీనివాస్, ఎర్రం శ్రీనివాస్తో పాటు కుల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అరే అంత మనమేనా
మీరు ఇటు రండి.
మన ఫోన్లో తీస్తలేరు. అదే మంచిది.
కాబోయే
మీరు కూడా రండి.
ఓకే ఓకే ఆవు ఆవు ఏ పక్కపడ్డాను ఎప్పుడే చేసిండు పోతున్నా అదే.
నోటేరా.
ఇగో మీరు రాజశేఖర్, మీరు ఇగో గిట్లా పట్టుకుంటే
అన్న ఇలా కవర్.
ఈరోజు మాకు నాకు బేడా బుడిగే జంగాల అధ్యక్షులుగా నాలుగోసారి నన్ను అధ్యక్షులుగా ఎన్నుకోవడం నా బేడా బుడిగే జంగాల కులస్తులకి నేను చాలా అభినందనం చేస్తున్నాను. ఎంత నమ్మకంతో నన్ను నాలుగు సార్లు అధ్యక్షులు చేశారంటే నా కులానికి రెండు చేతులు కాదు పది చేతుల దండం పెట్టి నేను అభినందన తెలుపుతున్నాను. ఇక ముందు నేను నా మీద ఉన్న బాధ్యత కాకుండా మరి నా కార్యవర్గం మీద ఉన్న బాధ్యతగా చాలా కూడా నా సంఘానికి నా కులానికి చేయవలసిన చాలా పనులు ఉన్నాయి. కొన్ని భూ సమస్యలు కానీ, మరియు సీసీ రోడ్ సమస్యలే కానీ, రేకుల షెడ్ కానీ, ఫంక్షన్ హాలే కానీ, మరి కొంత క్యాస్ట్కు సంబంధించిన కానీ, కొన్ని లోన్లే కానీ, అన్నీ కొంతమందికి చాలామందికి మరియు పట్టాలు రాలేదు, పద్దెనిమిది ఏళ్ళ ప్యాకేజీ రాలేదు, పునర్వాసం రాలేదు, కొన్ని మిస్సింగ్ ఫ్యామిలీ కూడా ఉన్నాయి. దానికి అన్ని రకాల మేము ఉన్న కార్యవర్గం అంతా కలిసి మరి ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి, మరి మంత్రివర్యుల దగ్గరికి, ఇక్కడ అందరి గారి దగ్గరికి పోయి కూడా మా అందరి కలిసి కట్టుగా ఉండి అందరి బేడా బుడిగా జంగాలకు మేమంతా కలిసి కట్టుగా మాత్రం ఉన్న ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుస్తాని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటాను. ఒకటి. రెండోది, ఈ కార్యక్రమంకు మరి ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా మరి ఎర్రం మహేష్ గారు, మరి మాజీ ఒక సర్పంచి, మరి ఒక బీజేపీ సీనియర్ నాయకులు గారు వచ్చిన దానికి మేము సభాపూర్వకంగా నా కుల సంఘంగా అభినందన తెలియజేస్తుంటున్నాను. దీంతో పాటు మరి ఎర్రం ఆగయ్య కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మరి మత మాజీ ఉప ఉప సర్పంచి, కాంగ్రెస్ లీడర్ ఆయన కూడా మరి మమ్మల్ని సన్మాన కార్యక్రమంకి వచ్చిన దానికి కుల తరపున మా కార్యవర్గ తరపున అభినందన తెలియజేస్తున్నాను. ఇచ్చేసిన మాజీ జెడ్పీటీసీ గారు, మరి టీఆర్ఎస్ సీనియర్ నాయకులు, అలాగనే మళ్ళీ మాజీ సర్పంచ్ వెంకటరమణ గారు, మరియు మా గౌడ సంఘం ప్రెసిడెంట్ గారు మాజీ, అలాగనే వాళ్ళతో పాటు తోటి ఒక సభ్యులు అందరు, మరియు ప్రభాకర్ రెడ్డి, మరి నరసయ్య, మరియు రాజు, వాళ్ళు సీను, చాలామంది వీళ్ళు వచ్చిన మన కాంగ్రెస్ లీడర్లకు మరియు బీజేపీ లీడర్లకు అందరికీ మా కార్యవర్గం తరపున, నా కుల తరపున అభినందన తెలుపుతున్నాను. ఇక ముందు మా కులానికి అన్ని పార్టీలు కుల బాధలు లేకుండా మా పార్టీ కొరకు కాంగ్రెసే కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, ఆల్ పార్టీస్ ఏదే కానీ కూడా మా బేడబుడిగ జంగాలకు ఉన్న ఒక సమస్యల మీద అందరు కొంత దృష్టి పెట్టి మాకు సహకరించాలని మేము అందరికీ విన్నపం చేసుకుంటున్నాను.
సంఘానికి అందరికీ నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నన్ను కొత్తగా గెలిపించిన దానికి మా గూడాన్ని, మా బుడగ జంగాల సంఘాన్ని మేము ముందుకు నడిపిస్తామని కోరుకుంటున్నాను.
ఈ ఎన్నుకున్న సందర్భాన్ని వాళ్ళు సన్మాన కార్యక్రమం రోజు మమ్మల్ని ఆహ్వానించినందుకు వాళ్ళ బేడ బుడగ కులస్తులందరికీ ముద్దుగా కృతజ్ఞతలు. అదేవిధంగా సాధ్యమైనంత వరకు మేము ప్రభుత్వంలో ఉన్నాం. వీరికి ఏ విధమైన సహాయమైనా ఈ కులస్తులకు, వారికి పట్టాలు రాని వారికి కానీ, ప్యాకేజీ రాని వారికి కానీ, ఇంకా ఈ సంఘానికి సంబంధించి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వీరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందు ముందు ఏ కార్యక్రమంలోనే ముందుండి వీరికి మా యొక్క సేవలు అందిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
బడుగు బలహీన వర్గాలు ఉన్నాం. ఈ బడుగు బలహీన వర్గాలు సంబంధించినటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి సంఘమే బేడ బుడగ జంగం. ఈ బేడ బుడగ జంగం యొక్క సంక్షేమం కొరకు గడిచిన ఇరవై ఏళ్ళుగా నాడు మధ్య మానేరు ప్రాజెక్టులో పోయినటువంటి పాత అనుపురం గ్రామంలో అయినా, నేడు కొత్తగా నిర్మించుకున్నటువంటి అనుపురం are and are colony అయినా, వాళ్ళ వ్యక్తిగత సమస్యల విషయంలో అయినా, వాళ్ళకి సంఘానికి సంబంధించినటువంటి సమస్యల విషయంలో అయినా ఎప్పటికప్పుడు మా వంతు సహకారం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడున్నటువంటి రోజులలో కూడా ఈ కొత్తగా ఎన్నికైనటువంటి సంఘానికి వారి అభ్యర్థన మేరకు వాళ్ళ సంఘ భవన నిర్మాణం విషయంలో అయినా, వాళ్ళకు బోర్వెల్ విషయంలో అయినా, ఇంకా సంఘానికి సంబంధించినటువంటి పట్టాల విషయంలో అయినా, ప్యాకేజీల విషయంలో అయినా, ఇందాకే చెప్పారు లైట్ కావాలి బతుకమ్మ పండగకు, ఆ బతుకమ్మ పండగకు అందరూ కోరుకున్న కాడ ఒక లైట్ నిర్మాణం చేయడం విషయంలో అయినా పూర్తి స్థాయిలో మా వైపు నుంచి ఒక భారతీయ జనతా పార్టీగా ఈ ప్రాంతం నుంచి ఎంపీగా గెలుపొందినటువంటి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారి శాఖ నిధుల ద్వారా మా వంతుగా మాకు ఎంత మేరకు శక్తి ఉంటే అంత మేరకు ఈ యొక్క బేడగ బుడగ జంగం యొక్క సంక్షేమం కొరకు పూర్తి స్థాయిలో కట్టుబడి పనిచేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా వాళ్ళందరికీ హామీ ఇస్తూ మరొకసారి గెలిచినటువంటి సభ్యులకు అభినందనలు, ధన్యవాదాలు. గెలవడమే కాదు, దండాలు వేసుకోవడమే, సన్మానాలు చేసుకోవడం కాదు, అంతకు పది రెట్లు మీకు బరువు బాధ్యతలు ఉన్నాయి. ఈ బాధ్యత ప్రకారం ఈ కుటుంబ సభ్యులకు ఎవరికి ఏం ఆపద వచ్చినా కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి మీరందరూ కూడా వాళ్ళకు సేవ చేయాలి. ఈ సేవ చేసే అవకాశం వాళ్ళు కల్పించారు. సేవ చేసి మీరు వాళ్ళ యొక్క రుణం తీర్చుకోవాలని చెప్పేసి కూడా మీ అందరు కూడా కోరుతూ మరొకసారి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు.
రాజశేఖర్ గారు ఉన్నప్పుడు మా కాంగ్రెస్ పార్టీ హయాంలో కుల సర్టిఫికేట్ తెప్పించడం జరిగింది. బుడగ జంగాల గుండెల్లో నిద్రపోవడం, అలాగే ఏదైనా ఆపదత్తే అన్ని విధాల ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు ఎంబడున్నా మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అండగా ఉంది. అప్పుడు కుల సర్టిఫికేట్ ఇప్పించినాం. ఈ రోజు కూడా మళ్ళీ ఇంకా నలభై నెలలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. ఇంకా ఈ గవర్నమెంట్ అయ్యేలోపు ఆ రోజు ఎట్లా కుల సంఘాలు ఇప్పించినామో ఇచ్చేది మేమే, తెచ్చేది మేమే, కాంగ్రెస్ గవర్నమెంటే. ఏదైనా కాంగ్రెస్ తోటే సాధ్యమైతే మేము ఖచ్చితంగా మీకు ఏ ఆపద అయినా ఆ రోజు ఎట్లా నిలబడ్డామో పది సంవత్సరాలు మీ ఎమ్మడ ఈ రోజు కూడా మా ఇంకా నలభై నెలలు మీతోటే నిలబడి ప్రతి ఒక్కరికి ఏ విధమైన సహకారాలు సహకారాలు అందిస్తాం. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చెప్పే విధం మా పార్టీ విధానం కాదు. ఏదైనా ఏదైనా ప్రతి మీ పేదల పక్షాన, బుడగజంగం పక్షాన ఒక ఉన్నది మేము కాంగ్రెస్ పార్టీ మనుషులం కాబట్టి.
వెంకటేశం గురించి చెప్పాలంటే చాలా చెప్పచ్చు. నిజంగా ఈ కమ్యూనిటీకి ఏ అవసరం వచ్చినా ముఖ్యంగా మాత్రం ఇంకొక ఒకటి మాత్రం ఉంది. ఎందుకంటే ఎవరైనా ఈ గూడెంలో కానీ ఈ సంఘంలో చనిపోతే వారిని వాళ్ళు ఎట్లా ఉండరు, కొందరు ఉన్నోళ్ళు ఉంటారు, కొందరు లేని వాళ్ళు ఉంటారు.
బాబు ఇటును
చివరి వరకు వారికి పూర్తి కార్యక్రమం అయ్యేదాకా ఆ కుటుంబానికి వెన్నంటి ఉండి సేవలు అందించే వ్యక్తిని ఎన్నుకున్నందుకు నిజంగా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏ విషయమైనా కమ్యూనిటీకి సంబంధించి ఏ విషయమైనా ఎక్కడి దాకానైనా పోరాడతాడు. అవసరమైతే మాతోను కూడా కొట్లాడ పెట్టుకొని అటు ల్యాండ్ సాధించుకుండు. గతంలో నేను జడ్పీటీసీ ఉన్నప్పుడు మా గౌరవ సర్పంచ్ గారి దగ్గర నుంచి కానీ, ఇలా కమ్యూనిటీ ప్లేస్ కొరకు కానీ, శ్మశాన వాటిక కొరకు కానీ ప్రతిదీ ముందడబడి అలా కమ్యూనిటీని ముందడుగు నడిపించే దాంట్లో ముందుండే వ్యక్తి వెంకటేశం గారు. నిజంగా ప్రత్యేకించి మీకు నీకు ధన్యవాదాలు. ఎందుకంటే నిజంగా కమ్యూనిటీని కాపాడుతూ నువ్వు ముందుకోతూ అంచెలంచెలుగా ఇది ఆరోసారో నాలుగోసారి ఎన్నుకోవడం అంటే ఒక సంఘంలో మామూలు విషయం కాదు.
నాలుగు నాలుగు.
ఎందుకంటే రకరకాల ఇష్యూస్ ఉంటాయి సంఘాలలో. అయినా నిన్ను ఎన్నుకున్నారంటే నీ కృషి, నీ పట్టుదల, నువ్వు ఈ కమ్యూనిటీ కొరకు సేవ చేసిన దానికి బట్టి నేను ఎన్నుకున్నందుకు మీరందరూ కలిసి మేము రేపు పదవులున్నా లేకున్నా మీ సంఘానికి పూర్తి సహాయ సహకారాలు, ఇటు మా గ్రామ శాఖ అధ్యక్షుడు అయితేంది, ఇటు మా గౌరవ మాజీ సర్పంచ్ గారు అయితేంది, మా మిత్రుడు అభిమన్యు, మా పార్టీ నుంచి కానీ ఎలాంటి సహాయ సహకారాలైనా మీ ముందుండి మీకు సహకరిస్తామని చెప్పి ఈ అందరి ముందు మీకు చెప్తూ ఈ అవకాశాన్ని ఈ సన్మాన కార్యక్రమానికి ఆహ్వానించిన గౌరవ అధ్యక్షులు వెంకటేశం గారికి మరియు వారి బృందానికి అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరొక్కసారి ఈ సంఘ సొసైటీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రోజుల్లో ఒక్కసారి ఒక పదవి ఇచ్చిన తర్వాత పది మంది దూరం అవుతారు, పది మంది దగ్గర అవుతారు.
అట్లా ఉన్నప్పటికీ నాలుగోసారి ఒకే వ్యక్తిని ఈర్నాల వెంకటేశంను ఎన్నుకోవడం నిజంగా చాలా గొప్పతనం. అందుకు మేము ఈ లోకల్లో మేము సర్పంచ్ ఉన్నప్ప లే లేకపోయినా మేము చిన్నప్పటి చూస్తున్నాం. ఈ సంఘానికి ఎనలేని సేవ చేస్తుండు. ప్రతిసారి ఏమైనా చనిపోయినా చేసినా మేము వచ్చేసరికి, అంటే మేము అప్పుడప్పుడు వచ్చేసరికి చనిపోయిన టైం నుంచి వెళ్ళి చివరి అంత్యక్రియ అయిపోయేదాకా ప్రతి దాంట్లో ముందుండి కొట్లాడి ప్రతి ఇంటికి చేస్తుండు. నిజంగా ఈ సంఘానికి వెంకటేశం మీరు ఎన్నుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు, వెంకటేశం ధన్యవాదాలు. ముందు ముందుగా ఏ అవసరం ఉన్నా మా టీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ, మా గౌరవ మాజీ జడ్పీసీ గురించి కానీ, నా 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 తరపున కానీ ఏ ఏ అవసరం ఉన్నా తీర్చడానికి ముందుంటాం.
Vemulawada urban Anupuram R and R కాలనీలో మా కుల సంఘం ఎలక్షన్లు జరుపుకొని, బేడబుడగ జంగం కుల సంఘం ఎలక్షన్లు జరుపుకొని ఎలక్షన్ల పద్ధతిలో చేసుకోవడం జరిగింది. అందులో ఇర్నాల వెంకటేశం అధ్యక్షునిగా, బొమ్మెల వినీత్ ఉపాధ్యక్షునిగా మరియు కార్యవర్గ సభ్యులు కూడా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు ప్రత్యేకంగా వాళ్ళకు విషెస్ తెలియజేస్తూ, అలాగే గూడెం అభివృద్ధిలో తోడ్పడాలని మరియు ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చిన్న పెద్ద అందరూ కలగలుసుకొని పనిచేసుకోవాలని, గూడెం అభివృద్ధికి ఈ సంఘం అభివృద్ధికి అందరూ పాటుపడాలని కోరుకుంటూ, అలాగే మాకు సహకరించినటువంటి జెడ్పీటీసీ గారికి, సర్పంచ్ గారికి మరియు మరియు మా టీఆర్ఎస్ మిత్ర మండలి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మా గ్రామం నుండి వివిధ నాయకులు కూడా విచ్చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై బుడిగ జంగం, జై జై బుడిగ.
మా అన్పురం గ్రామంలో బెడ బుడ బుడగ జంగం తరపున మరి కుల పెద్ద మనిషిగా ఇర్నాల వెంకటేష్, మరి ఉపాధ్యక్షునిగా నితిన్ బొమ్మెల నితిన్ వినీత్ బొమ్మెల వినీత్, మరి వీరిద్దరు గెలుపొందిరు కాబట్టి వీళ్ళు పెద్ద మనిషి, కుల పెద్ద మనిషి, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మరి కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఇద్దరు కాదు, ఆరు మొత్తం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గం.
మరి ఈ బుడబ బుడే బుడగ సంఘంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి మీకు చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఈ సమస్యలల్లా మేము ముందుండి మీరు ఏ సమస్య తెచ్చినా పెద్ద మన ఎమ్మెల్యే ఆదిశీనాన్ ఉన్నాడు కాబట్టి తన దగ్గరికి తీసుకుపోయి మీకు ఏ పని ఉన్నా కానీ చేయడానికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా పెద్ద మనుషులు అందరం ఉన్నాం ఇక్కడ. మీకు ఏ పని అయినా చేయడానికి మేము ముందట ఉంటాం. మీ అందరికీ న్యాయం చేయడానికి ఏది దేనికైనా.